సిగ్గు లేకుండా కిన్మార్ మరణం మీద ఆయన పేరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇక ఆయన కథ ఏది నేను గతంలోనే చెప్పిన రాజేందర్ అని ఇప్పుడు గుర్తు చేసింది కానీ ఆయన బిఎస్పీలోకి వచ్చినప్పుడు ఈయన రాలేరు వాడు ధోని అని చెప్పిన ఎట్లా చెప్పిన అంటే నాకు నాకెట్లా తెలిసింది అంటే నాకు ఎట్లా తెలిసిందంటే కేసీఆర్ ఇంకొక స్ట్రాటజిస్ట్ ఇద్దరు కలిసి ఫామ్ హౌస్ లో కూర్చొని రాబోయే ఎన్నికలు ఎట్లా ఎదుర్కొందామంటే నిరుద్యోగులు యువకుల ఓట్లు కనుక డివిజన్ చేయగలిగితే మళ్ళా మనం గెలుస్తాం అనేది వీళ్ళ స్ట్రాటజీలో భాగం ఆ ఆ స్ట్రాటజీలో ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించినవి కొన్ని ఇంప్లిమెంటేషన్ స్ట్రాటజీలు మేమే చేస్తూ ఉంటాం ఇక్కడ ఆయన వచ్చి ఎవరుంటే బాగుంటుంది ఎవరు దొరుకుతారంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చెప్పిన అది నాకు అసలు మ్యాటర్ చెప్పలేదు ఎవరిని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారంటే ఈయన అనగానే ఈయన ఎత్తుకొని పోయారు ఈయన నెట్కొని పోయారు నీ గుండె మీద సారీ నీ నీ గుండె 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 మీద వస్తే చెప్పు నువ్వు పోయి డీల్ చేసుకున్నావా లేదా ఈ పోరగాల ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు జీల్చి కొద్ది ఓట్లతో మళ్ళీ కేసీఆర్ గద్దనెక్కాలంటే కేసీఆర్ దత్తపుత్రులు లెక్క మళ్ళా ఇక్కడికి వచ్చి బిఎస్పీ కేసీఆర్ కబర్దార్ తొడలు కొడతా వాళ్ళ గెలువకపోవచ్చు కానీ నాకు తెలుసు ఆఖరికి ఏం చేసి నరికేదా నేను ఈయన తమాషా చూసుకుంటుంటే మే నేను టికెట్ అభ్యర్థించినప్పుడు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ వేరే వాళ్ళకి అకామిడేట్ చేసినప్పుడు ఈయన నా కోసమా సీట్ ఆప్తా ఉన్నాడు వస్తున్నా నేను ఎందుకు వస్తా నాకు తెలియదా ఈయన లలిత కళలు బాధ్యత కాంగ్రెస్ పార్టీకే ఓటేయమని చెప్పిన ఎందుకంటే ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇంకా నేను ఆ రోజు వివరించిన పాత వీడియో చూడరి ఈయన ఐపీఎస్ నుంచి రిజైన్ చేసి రాగానే ఈయన మీద కేసు పెట్టించుకున్నాడు చిన్నది మోతాదు ఇంతే ఉంటది కేసు అది అది ఏది మన డాక్టర్ సూది దానికంటే చిన్నది ఇంకా అవి ఆ కేసు పెట్టించుకొని నా మీద కేసు పెట్టినట్టాడు నీ డ్రామాలు మాకు తెలువయా ఇక ఆయన వచ్చేమంటాడు మల్ల మీద యాభై ఆరు కేసులనే అంటాడు ఆయనే వచ్చి న్యూస్ స్టూడియోలో నిలబడి కేసీఆర్ అరే సన్నాసి కేసీఆర్ తీన్మార్ మళ్ళా నాకు కడిగిన ముచ్చెవరా ఆయన మీరు గిన్ని అక్రమ కేసులు పెడతారని ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నాడు నన్ను కేసీఆర్ జైలు దొరికితే మా ఇంటికి పోయి వచ్చాడు అమ్మ మేము ఉన్నామని మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు గిన్ని కేసులు నేను మళ్ళా మీద అంటాడు నేను గంట వర్కౌట్ చేస్తే నీ దుకాణం బంద్ అవుతుంది మూసుకొని కూర్చోవు నాకు తెలియకుండా ఏం జరగలే కానీ